చాలామంది అనుకుంటారు, ఎందుకు ఇలాంటి వాళ్లను నేను క్షమించాలి, తప్పంతా వాళ్ళదే కదా, నేనెందుకు వారిని క్షమించాలి అని అనుకుంటారు. కానీ గుర్తుంచుకో, నువ్వు క్షమించటం వాళ్ళ కోసం కాదు, నీ కోసమే వారిని నువ్వు క్షమించాలి. బైబిల్ గ్రంథము చెబుతుంది, క్షమించుడి, అప్పుడు మీరు కూడా క్షమించబడతారు. అంటే నువ్వు క్షమిస్తేనే దేవుడు నీ తప్పులను కూడా క్షమిస్తాడు. యేసు సిలువపై ఉన్నప్పుడు ఇలా అన్నాడు, తండ్రి, వీరిని క్షమించుము, వీరు ఏమి చేయుచున్నారో వారికి తెలియదు. ఎంత గొప్ప ఉదాహరణ అండి ఇది. అంత వేదనలో కూడా ఆయన ప్రేమను ఎంచుకున్నాడు. నువ్వు అనుకోవచ్చు, ఆయన దేవుడు కదా, అందుకునే క్షమించాడు. అయితే స్తెఫెను మనలాంటి మనిషే. ఆయన రాళ్లతో కొట్టబడి మరణిస్తూ ఉన్నప్పుడు ఇలా అన్నాడు. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము అరవయవ వచనం, ప్రభువా, వీరి మీద ఈ పాపము మోపవద్దు, వీరిని క్షమించు అని తన చివరి మాటగా ఆయన పలికాడు. ప్రియ సహోదరుడా, నువ్వు క్షమించకపోతే సాతానుకి నీ హృదయములో చోటిచ్చినట్లే. ఇప్పుడే వారిపై ఉన్న ద్వేషాన్ని విడిచిపెట్టు, వారిని హృదయపూర్వకముగా క్షమించు. అప్పుడు దేవుడు నిన్ను కూడా క్షమించి నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు మరియు నీ హృదయానికి నెమ్మదిని ఇస్తాడు. మనం అందరము కూడా క్షమించే మనస్సును కలిగి ఉందాం.